హాయ్ అండి, ఇవాళ మనము దిల్ పసంద్ చేసుకుందాము. ఫస్ట్ దానికి కావాల్సిన ఏంటో చూద్దాము. ఫస్ట్ గోధుమ పిండి మైదా కొంచెం కలిపి పెట్టుకోవాలి. ఒక 2 అవర్స్ అయింది. నేను టూటీ ఫ్రూటీ ఇంట్లోనే చేసుకున్నాను. ఇవి టూటీ ఫ్రూటీ, చక్కెర, కొద్దిగా నెయ్యి అండ్ కొబ్బరి తురుము. ఇప్పుడు ఎట్లా చేయాలో చూద్దాం. ఫస్ట్ గ్యాస్ వెలిగించుకొని కడాయి గోళం పెట్టుకొని ఇందులో కొంచెం నెయ్యి వేసుకుందాం. ఫస్ట్ నెయ్యి వేడైన తర్వాత కొబ్బరి తురుము వేసుకుందాం. ఓకే, ఇప్పుడు కొబ్బరి తురుము వేసి వేయించుకుందాం దోరగా. ఇది కొంచెం లైట్గా గోల్డ్ కలర్ వచ్చింది కదా, ఇప్పుడు ఇందులోనే కొంచెం పంచదార వేసుకుందామండి కావాల్సినంత. ఎవరి స్వీట్నెస్ని బట్టి వాళ్ళు వేసుకోవాలి, ఇంత ఏం లేదు. నేను ఫస్ట్ టైం సెకండ్ టైం చేస్తున్నాను, అందాజుగా వేసుకుని అంతే. చక్కెర మరి మాడిపోతుంది, మిక్స్ అయిపోయింది కదా, చాలండి. ఇంకా ఆఫ్ చేసుకుందాం. ఇందులోనే టూటీ ఫ్రూటీ కూడా మిక్స్ చేసుకుందాం, మనకు కావాల్సినన్ని వేసుకుని ఇందులో.
वो ये रनिंग करा।
ఓకే అండి, ఇది ఓకే అయింది కదా. ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం దీనికి కావాల్సిన రేకులు ఎలా కావాలో రుద్దుకుందాం. ఓకే అండి, ఇప్పుడు మనం రేకులు రుద్దేద్దాం దానికి కావాల్సినట్లు. కొంచెం మందంగానే రుద్దేసుకుందాం. కొద్దిపాటి మందంతోనే చేసినాను నేను. ఇంకోటి కూడా రుద్దేసుకుందాం. ఫస్ట్ గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టుకుందామండి. ఇది వేడయ్యేలోపు మనం స్టఫింగ్ చేసుకుందాం. స్టఫింగ్కి నేను వచ్చేసి చిన్న కప్పు గుంత గిన్నె తీసుకున్నానండి. నాకు అట్లే పెట్టేయడం రాదు.
కూతురు ఈ ఇంట్లో ఉండకూడదమ్మా.
నేను అదే కదరా ఆలోచించింది.
వాళ్ళు బయటికి వెళ్ళాలంటే నేను గోడ యువతలు కాదమ్మా, గోడ లోపల ఉండాలి.
ఇప్పట్లో అది కష్టంరా.
ఇప్పుడు ఇందులో స్టఫింగ్ చేసుకుందాం.
దీపని ఎలా పంపించాలో చెప్పండమ్మా.
దిల్ పసంద్ మిక్చర్.
అందుకు నేను ఒక ఉపాయం ఆలోచించాను. చెప్పేది జాగ్రత్తగా విను.
చెప్పండమ్మా.
దాని మూడు వివరాలు మనకి సగమే తెలిసాయి. దాంతో మనం ఏం చేయలేం. ఏవైనా చెయ్యాలి అంటే ఆ దీప పూర్తి వివరాలు మనకి తెలియాలి.
ఇట్లా చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి
ఇప్పుడు చెప్పు.
ఇప్పుడు దీని చుట్టూ కొంచెం తేమ చేసుకుందామండి, అతుక్కుంటుంది పై రేకు వేసినప్పుడు.
వెళ్తానమ్మా.
ఊరికే వెళ్ళి రావడం కాదు. అసలు ఆ దీప ఎవరు, దాని కథ ఏంటి, దాని మొత్తం పుట్టు పూర్వోత్తరాలన్నీ తెలుసుకునిరా.
ఇప్పుడు దీనిపైన మరో రేకు వేద్దాం.
తెలుసుకుని ఏం చేస్తారమ్మగారు?
ఆ? ఏం లేదురా, డీలర్ దగ్గర ఒక రేషన్ కార్డు ఇప్పిస్తే బియ్యం పంచదార తెచ్చుకుంటుందని. నీ అమ్మ నీకు అర్థమై చావదు తింగర సన్నాసి. దాని వెనుకున్న కథ ఏంటో తెలిస్తే దాని బలహీనత ఏంటో తెలుస్తుంది. దాని మీద దెబ్బ కొడితే దెబ్బకి ఇల్లు వదిలి పారిపోతుంది.
మీరు సూపర్ అమ్మగారు.
ఆ, దానికోసమే కదరా ఏం చెప్పినా అలాగే అంటావు. ఇదిగో,
అంతే అండి.
తొందరేసి ఎక్కడ పడిపోకు. ముత్యాలమ్మ గూడెం వెళ్ళిన తర్వాత సెల్ఫీ తీసుకుని నా ఫోన్కి పంపించు.
అంటే నా మీద నమ్మకం.
ఓకే అండి, ఇంకా వేసి కాల్చుకుందాం దీన్ని. ఇట్లే నెయ్యి వేసి కాల్చుకుందాం మనం.
నువ్వా మళ్ళీ ఎందుకు ఇక్కడికి వచ్చావు?
నా పెళ్ళాన్ని నీ ఇంట్లో పెట్టుకుని నువ్వెందుకు వచ్చావంటారేంటమ్మా?
ఇది బాగా కాల్చుకుందామండి ఇట్లే. ఓకే అండి, అయిపోయింది, అయిపోయాయి.
వయసు పెద్దయిన తర్వాత వాళ్ళ ఆలోచనలు
ఒకటి చల్లారింది, కట్ చేశాను కూడా. ఇప్పుడు ఇది ఎట్లా ఉందని తిని చూద్దాం.
దాని వలన ముందు ముందు ఏవైనా ఇబ్బందులు రావచ్చు. ఆ పరిస్థితి రాకముందే మీరు పెళ్లి చేసేయమని మా అన్నయ్యని అడిగేసేయండి.
ఏంటి బాబు, ఏమైనా ఇబ్బంది వచ్చిందా?
బాగా వచ్చింది, మీరు ట్రై చేయండి.
లేదంటే ఎప్పుడు రాని మీరు ఇలా హఠాత్తుగా.
Okay, bye.